am న్యూస్కి స్వాగతం. దొర్నిపాడు మండలం చాకరాజువేముల గ్రామ టీడీపీ నాయకులు లింగుట్ల నాయుడు, బూసిరెడ్డి భాస్కర్ రెడ్డి, గోపాల్ నాయుడు, లక్ష్మప్ప రమణయ్యలు ఏఎం న్యూస్తో మాట్లాడుతూ కల్తీ నూనెతో లడ్డు తయారు చేసి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వారు ఎంతటి వారినైనా సరే శిక్షించాలని డిమాండ్ చేశారు. కుల మతాలకు అతీతంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు తిరుపతికి వస్తారని, ప్రసాదం లడ్డు విషయంలో జంతు కొవ్వు గత వైసీపీ ప్రభుత్వంలో వాడారని తెలియడంతో ప్రతి వెంకటేశ్వర స్వామి భక్తుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడని అన్నారు. ఈ విషయంపై నిజానిజాలు నిగ్గు తేల్చి భక్తుల మనోవేదన ప్రకారం దోషులను శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జగదీశ్వర్ చౌదరి, రమణ, సీను, కేశవ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ భువన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఈ ధర్మారెడ్డి చేసినటువంటి నిర్వాహకం వల్ల ప్రపంచ దేశాల నుంచి వచ్చేటువంటి భక్తుల కల్లా ఇది అవమానంగా భావించినాం. ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినందుకు మీ జగన్ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ప్రతి మనిషి దెబ్బతిన్నాడు. ఒక బ్రాహ్మణ్స్ కాదు, ఒక ముస్లిం కాదు, ఒక మైనార్టీలు కాదు, ఎస్సీ ఎస్సీలు కాదు, బీసీలు కాదు, ఓసీలు కాదు, ప్రతి ఒక్క మనిషి దెబ్బతినేటువంటి కార్యక్రమం మీరు పాల్పడినారు. కాబట్టి మీరు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నుండి ఖచ్చితంగా మీకు శిక్ష వెయ్యాలని జడ్జీలకు కానీ గవర్నమెంట్ కానీ పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకాబట్టి మీరు ఖచ్చితంగా శిక్షార్హులు కావాలని మీకు శిక్ష పడాలా. జంతువుల మాంసం, పంది పంది కొవ్వు, ఆవు మాంసం, ఆవు కొవ్వు, ఇక ఫిష్ కొవ్వు, పత్తి గింజలు, ఇట్లా అన్ని రకాలు మీరు చేయాల్సినటువంటి నిర్వాకాలు చేశారు. ఇంకా దేవుని సొమ్ము దొంగలుకున్నారు, టికెట్లు దొంగతనంగా అమ్ముకున్నారు. ఆ రోజా మేడం అందరు కలిసి సర్వనాశనం చేసి పెట్టారు. మీరు మీరు ఖచ్చితంగా శిక్ష పడాలి. మీకు
మనదే మాట్లాడలేదు, నేనే మాట్లాడలేదు.
ఇంకేముంది? ఇంకా చెప్పాలని అని చెప్ప రెండు వందలకు మూడు వందల పైసలు బేరాలు కొట్టారు.
జై శ్రీరామ్, జై నమో వెంకటేశాయ. ఈరోజు జరుగుతున్న మూడో రోజు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో చాలా నీచ ప్రకారం చేస్తున్న ఈ జగన్ ప్రభుత్వం మూడేళ్ల నుంచి ఈ జంతు మాంసము ఇవన్నీ ప్రసాదంలో ఆ నూనె పదార్థాలు వాడి ఈరోజు ఆ ఎన్డీఏ కుటుంబం చంద్రబాబు నాయుడు గురించి చాలా దుష్ప్రచారం చేసి ఈరోజు హిందువులను అధర్మపాతం చేసినారు. ఈరోజు నివేదిక వస్తుంది పద్నాలుగు రోజుల్లో మాకు. ఆ రోజు తెలిస్తే కనుక జగన్ గారు ఏం చెప్తారో, ఆ వై సుబ్బారెడ్డి కానీ ధర్మారెడ్డి కానీ చేసిన ఆ ఈవోలు ఈ రోజు ఏం చేస్తున్నారయ్యా? మా కూటమి గురించి వచ్చి మాది వంద వంద రోజులు ప్రభుత్వం మాది. మీరు ఏం చేశారు? మీరు చేసిన కదా రోజు నుంచి మీరు జంతు మాంసం అనుకుని మీరు ప్రసాదం చేసింది మీరు. ఈ రోజు కాదు మేము అమ్మింది, మూడు సంవత్సరాల నుంచి మీరు చేసిన జంతు మాంసము కలిపి లడ్డు ప్రసాదంలో. దీనివల్ల చర్య కఠిన చర్య సిబిఐ చూడాలని పక్క రాష్ట్ర వాళ్ళ ఇక్కడ కూడా సపోర్ట్ మా ఎన్డీఏ కూటమి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు జనాల నుంచి అహర్నిశలు వచ్చినాయి. ఇటువంటి ప్రభుత్వం బాగుంది కాబట్టి ఆ జగన్ గారు జైలుకి పోవాలి కంపల్సరీ. దీనివల్ల జగన్ పాత్ర ఉంది.
మాట్లాడలేదు.
మాట్లాడి మాట్లాడుతున్నారు.
అంతేకన్నా ఏమైంది?
కొవ్వు పదార్థాలు, జంతువుల కొవ్వు కొవ్వు పదార్థాలు.
నమో వెంకటేశాయ. ఈ తిరుపతి దేవస్థానం లడ్డు గురించి మాట్లాడడం జరిగింది. ఈ వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి అందులో కొవ్వు కొవ్వు ఆవుది కొవ్వు, పంది కొవ్వు అన్నీ కలిపి మిక్స్ చేసి ప్రసాదము చేయడం జరిగినది. దీని నుంచి హిందూ ధర్మం ప్రకారం వాళ్ళకి శిక్ష కఠినంగా శిక్షించాలని మేము వెంకటేశ్వర స్వామి నుంచి కోరుకుంటున్నాం.